అగస్త్యుడు అద్భుతంగా తపస్సు చేసుకుంటూ ఉండిపోయాడు పెళ్లి చేసుకోకుండా. ఒక రోజుని తిరిగి వస్తుంటే నూతులోంచి మూలుగులు వినిపిస్తున్నాయి. ఏమిటా అని చూస్తే అగస్త్యుల వారి పితృదేవతల పాత వాళ్ళంతా పితృదేవతలు వీళ్ళంతా అక్కడ వేళ్లాడుతున్నారు పక్షుల రూపంలో. చెప్పారు వాళ్ళు, మా వంశంలోని వాడు పెళ్లి చేసుకోలేదు, చేసుకుంటే తప్ప పిండ ప్రదానం చేయడానికి లేదు, మేమంతా ఇక్కడ పడున్నాము, అతను ఎప్పుడు వస్తాడో పెళ్లి చేసుకున్నాడు. అందుకని అగస్త్యుడు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అప్పటికైనా చాలా ఏజ్ వచ్చేసింది. ఎలాగంటే ఆ ఒళ్ళు పిల్లనివ్వట్లేదు. అందుకని తను సూర్యుడి లోపల కాంతిని, చంద్రుడిలో చల్లదనాన్ని, పృథివీ లోపల ఉండే ఓర్పుని, ఇలాంటి గుణాలన్నీ కలిపి ఒక అందమైన పాపం తయారు చేశాడు. ఆ పిల్లకి పేరు పెట్టాడు, లోపాముద్ర అని పేరు పెట్టాడు. ఈ అమ్మాయిని పెంచే బాధ్యత రోమపాదుల వారికి అప్పచెప్పారు. ఈయన చాలా చోట్ల వస్తాడు మనకి. ఆ పిల్లకి 7 ఏళ్ల వయసు ఉండగా ఈ మహానుభావుడు వచ్చి ఈ పిల్లని నాకు ఇచ్చి పెళ్లి చేయన్నాడు. ఇదేమన్యాయం అయ్యా అంటే అమ్మాయింది లోపాముద్ర. లేదు నాన్నగారు, ఏదో విశేషం ఉంది, పెళ్లి చేయండి. పెళ్లి చేశారు, కులాసాగా ఉన్నారు. ఈయన తపస్సు, ఆవిడింట్లో పని చూసుకుంటుంది ఆశ్రమంలో.